Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక శుభాలు, వందనాలు. దేవుని బిడ్డలారా, గడిచిన కొన్ని దినాలుగా ఈ యొక్క దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీడియో రూపంలో మీకు అందించలేకపోయాం. దాని యొక్క కారణం మీ అందరూ ఎరుగు ఉందరని నేను భావిస్తున్నాను. ఒకటవ తారీఖు నుంచి విజయవాడలో ఏర్పడిన వాతావరణ వరద పరిస్థితులను మీరందరూ విని ఉన్నారు, చూసి ఉన్నారు. మరి ఈ వరద పరిస్థితులలో మేము కూడా ఉండి కొంత ఇబ్బంది పడిన దానిని బట్టి మీకు తగినటువంటి వర్తమానాలు మేము అందించలేకపోయాం. ఆ తదుపరి ఈ వరద బాధితులుగా కొందరు ఆకలితో ఉన్నటువంటి వ్యక్తులను మేము దర్శించి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప కృపను బట్టి, అలాగనే మీరు కూడా ప్రేరేపింపబడి ఇచ్చినటువంటి అర్పణలను అటువంటి ఆకలితో ఉన్న వారి కుటుంబాలను దర్శించి వారికి సహాయాన్ని అందించడానికి దేవుడు కృప చూపించాడు. గడిచిన వారం పది దినాలుగా విరివిగా ఈ పనిలో ఉండటను బట్టి నేను ఎంతగానో ప్రభువుని స్తుతించగలుగుతున్నాను. మా అందరి క్షేమం కొరకు నలుదిశలా ప్రార్థించిన మీ అందరికీ కూడాను శుభాలు, వందనాలు. ఇంకా తేరుకోలేక కోలుకోలేని కుటుంబాలు మరెన్నో ఉన్నాయి. వారి యొక్క ఆదరణ కొరకు, వారి యొక్క జీవన విధానం మరలా కొనసాగునట్లుగా మీ అనుదిన ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనం. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఈ లోకంలోనికి రావడానికి గల ముఖ్య ఉద్దేశము ఏంటదయ్యా అంటే, నశించిపోతున్న దానిని, లేకపోతే నశించిపోతున్న వారిని, మానవ జనాంగం అంతా కూడా నశించి పాపానికి పాత్రులై నరకానికి దారితీస్తున్న ఆవేళ నరకం నుంచి మనుషులను తప్పించి పరలోక రాజ్యానికి తీసుకొని వెళ్ళడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు ఈ లోకంలోనికి రాకుండా ఉండి ఉండుంటే ఈ రోజున నీ నా జీవితం అంతా కూడా నశించిపోయి మనమందరము పాపమనే బానిసత్వం కింద కాడిమోస్తూ నరకానికి పాత్రులమైపోయేవారం. యేసు ప్రభు మన జీవితంలోనికి, యేసు ప్రభు మన కొరకు భూమి మీదకి రావటను బట్టి ఈ రోజున మనము స్వతంత్రముగా విమోచింపబడి ఉన్నాం. ఈ సందర్భాన్ని మాట్లాడుతూ ఇక్కడ పొట్టి జక్కయ్య అను వ్యక్తి ఈ పంతొమ్మిదవ అధ్యాయం ప్రారంభంలో కనబడుతూ ఉంటాడు.
ఇతడు ట్యాక్స్ కలెక్టర్గా ఉండి ప్రజల యొద్ద సొమ్ము వసూలు చేస్తూ అన్యాయంగా డబ్బు సంపాదించేవాడు. అటువంటి వ్యక్తిని యేసు ప్రభు వారు గమనించారు. అతనిలో ఉన్న ఆశను, తృష్ణను యేసు ప్రభు వారు కనుగొన్నారు. యేసు ఎవరో చూడాలని ఈ పొట్టి జక్కయ్య ప్రజలందరూ యేసు ప్రభు చుట్టూ ఉండుటను బట్టి ఒక మేడి చెట్టు ఎక్కి యేసు ప్రభు ఎవరో చూద్దామనుకున్నాడు. కానీ అతని హృదయ ఆశను, లేకపోతే అతని యొక్క హృదయ ఆలోచనలు ఎరిగిన దేవుడు జక్కయ్య యొద్దకు వచ్చి ఆ మేడి చెట్టు వైపు చూసి పైకి, జక్కయ్య కిందకు దిగు అని ప్రభు సెలవిచ్చినప్పుడు జక్కయ్య ఆశ్చర్యపోయాడు. వెంటనే నీ ఇంటికి వెళదామన్నప్పుడు జక్కయ్య యేసు ప్రభుని ఇంటిలోనికి చేర్చుకున్నాడు. ఎప్పుడైతే యేసయ్య జక్కయ్య గారి ఇంటిలోనికి వెళ్ళారో, జక్కయ్య అన్యాయంగా ఎవరి యొద్ద అయితే తీసుకున్నాడో వారికి నాలుగింతలు ఇచ్చేయడానికి ఇష్టపడ్డాడు. ఆ తర్వాత బేదలకు కూడా తన ఆస్తిలో సగభాగం ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. ఆ తర్వాత జక్కయ్య సొమ్ముగా తను సంపాదించుకున్న దానిని అంతా పోగొట్టుకొని రక్షణ సంపాదించుకున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. పాపం ఎప్పుడైతే మన నుంచి దూరపరచబడుతుందో, పాపం ఎప్పుడైతే మన జీవితాల నుంచి తీసివేయబడుతుందో అప్పుడు మనం రక్షణ పొందుకొనగలుగుతాం. ఇది వెలకట్టలేనిది, దీని యొక్క విలువ చాలా గొప్పది. ఇది క్రీస్తు యేసు రక్తం ద్వారా మాత్రమే కలిగేటువంటి రక్షణ. అట్టి రక్షణ జక్కయ్య పొందుకొని ప్రభు ద్వారా గొప్ప తీర్మానాన్ని పొందుకున్నాడు. దేవుని బిడ్డలారా, మన జీవితాలు కూడా నశించిపోతున్న ఈ దినాలలో జక్కయ్య పొందుకున్న ఇతడు కూడా అబ్రహాము కుమారుడే, ఈ ఇంటికి రక్షణ వచ్చింది అన్నట్లుగా నీ జీవితానికి కూడా రక్షణ వచ్చింది అన్న తీర్మానానికి రావాలి. ఏం పోగొట్టుకున్నాం, ఏం విడిచిపెట్టాం, ఏం విడిచి వచ్చాం అన్నది ప్రాముఖ్యత కాదు. కానీ మనం క్రీస్తుని సంపాదించుకున్నామా లేదా, మనం క్రీస్తుని కలిగి ఉన్నామా లేదా, మనం క్రీస్తుని వెంబడిస్తున్నామా లేదా, నశించిన దానిని వెతకి రక్షించడానికి ఆయన భూమి మీదకి వచ్చాడని వాక్యం చెప్తా ఉంది. నిజమే, నీ నా జీవితాలు ఇంకా నశించిపోయే వారముగా ఉంటే ఉపయోగం ఏముంది? ఇంకా మనం అదే క్షీణ దశలో, ఇంకా అదే చీకటిలో, ఇంకా అదే దారిద్ర్యతలో, ఇంకా అదే పాపం చేత మనం ఉండటాన్ని బట్టి ఉపయోగం లేదు. మానవులారా జ్ఞాపకం చేసుకోండి, ఏ మనిషి యొక్క మనుగడ ఏ రోజున ముగుస్తుందో మనిషికి అర్థం కావట్లేదు. మనం ముగిసే సమయానికి ప్రభు రాజ్యానికి చేర్చబడినటువంటి ఒక యోగ్యమైన తీర్మానంలో మన జీవితాలు కలిగి ఉండాలి. కాబట్టి నశించిన దానిని వెదకి రక్షించడానికి యేసు ప్రభు వచ్చాడు. ఈ రోజున ఆయన మనల్ని వెదకి రక్షిస్తున్నాడు. నిన్ను ఆయన దగ్గరకు చేర్చుకోవడానికి ఆయనే దిగి వచ్చాడు. జక్కయ్యను తన యొద్దకు చేర్చుకోవడానికి జక్కయ్య ఇంటికి వెళ్ళాడు. జక్కయ్య ఇంటికి ఎప్పుడైతే యేసు ప్రభు వెళ్ళారో జక్కయ్య ఓపెన్గా అన్నీ ఒప్పుకొని ప్రభువుని చేర్చుకున్నాడు, ప్రభువుని స్వాగతించాడు, తన హృదయంలో స్థానం ఇచ్చాడు. ఈ పగటి వేళ మీరు కూడా ఈ వాక్యాన్ని వింటున్న ప్రజలు మీ హృదయంలో దేవుణ్ణి ఆహ్వానించగలిగినట్లయితే, యేసు ఎవరో అని ఆలోచించగలిగినట్లయితే, యేసు ప్రభు ద్వారా కలిగే లాభాలు ఏంటి, మేలు ఏంటి అని మీరు ఆలోచించగలిగినట్లయితే నీ జీవితంలో గొప్ప మార్పు కలుగ చేస్తాడు. జక్కయ్య జీవితంలో మార్పు కలుగ చేసిన దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబాల్లో కూడా మీకు రక్షణ కలుగ చేస్తాడు. నశించిపోతున్న జీవితాలు, అణగారిపోతున్న బ్రతుకులు, ఎండిపోతున్న జీవితాలను ఆయన చిగురింప చేస్తాడు. మరలా మీ జీవితాల్లో నవ్వు కలిగేటట్లు చేస్తాడు. కనుక జక్కయ్య వలె మనము కూడా యేసు ఎడల తృష్ణ కలిగిన వారమై ఉందాం. నిశ్చయముగా ప్రభు మనల్ని దర్శించి మనల్ని తృప్తిపరుస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక.
కలిసి రండి నాతో కండ్లు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన. కృపగలిగిన మా తండ్రి, దయగల ప్రభు, మహోన్నతుడా, సర్వోన్నతుడా, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు. దేవుని మాట నీ ఆధ్యాత్మిక కార్యక్రమము ద్వారా మరలా నీ బిడ్డలను కలుసుకునే కృపను మీరు ఇచ్చినందుకు వందనాలు. గడిచిన దినాలలో మాకు ఏర్పడినటువంటి ఈ వరద ప్రభావములో మమ్మల్ని అందరినీ సురక్షితంగా కాపాడారు ప్రభు, మీకు స్తోత్రాలయ్యా. ఎందరో గూడు కోల్పోయిన వారు నాయన, ఎందరో పని కోల్పోయిన వారు, తమ కుటుంబ సభ్యులను కోల్పోయిన వారు, తమ ఆస్తిని కోల్పోయిన వారు, తమ వస్తు సామాగ్రి కోల్పోయిన వారు ఉన్నారు. ప్రభు, ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోనండి, వారిని ఓదార్చండి, ఆదరించండి, బలపరచండి. మరలా చితికిపోయిన జీవితాలను తిరిగి లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం ప్రభు. ఎందరైతే నాయన ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొన్నారో ప్రతి బిడ్డను దీవించండి. మా కొరకు ప్రార్థన చేసిన ప్రతి బిడ్డను దీవించండి. అలాగే ఈ దేవుని మన మాట అను ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డల్లో నాయన మెండైన దీవెనలు దయచేయండి. వారి బిడ్డలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి వారి ప్రతి పనిలో మీరే తోడై ఉండమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తూ వినయముతో వేడుకుంటున్నాము తండ్రి, amen. Praise the Lord. Zion nineteen seven అనే మన యూట్యూబ్ ఛానల్ని ఇంకొను అనేకులకు తెలియపరచండి, షేర్ చేయండి. ఇంకా మా కొరకు, మా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord.